ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి తలపెట్టిన ఆడుదాం ఆంధ్రా కార్యక్రమంలో భాగంగా బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపేట గ్రామ పంచాయతీలో ఉన్న రావి జయలక్ష్మి సుబ్బారాయుడు కళ్యాణ మండపంలో షటిల్ బాల్ టోర్నమెంట్లో మండల పరిషత్ అభివృద్ధి అధికారి నేతాజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి తలపెట్టిన ఆడుదాం ఆంధ్రా కార్యక్రమం నలభై ఐదు రోజులు కొనసాగుతుందని, గ్రామీణ క్రీడలైన కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ వంటి క్రీడలలో నైపుణ్యం ఉన్న క్రీడాకారులను గుర్తించి వారి క్రీడాభివృద్ధికి బాటవేసే దిశగా ఆడుదాం ఆంధ్రాకు శ్రీకారం చుడుతున్నారని చెప్పడానికి సంతోషిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో చీరాల మునిసిపల్ కో ఆప్షన్ సభ్యులు కబీర్, పలువురు షటిల్ క్రీడాకారులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో లాంచ్ చేశారు ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ని. రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు వారాల నుంచి మన గ్రామ స్థాయిలో క్రీడల్ని ప్రోత్సహించాలి, క్రీడాకారుల్ని ప్రోత్సహించి వాళ్ళని ఇంకా బెస్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలని ఉద్దేశం. ప్రజలు, ప్లేయర్స్ అందరూ సహకరించి దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.